లోకంలో అధర్మం పెరిగినప్పుడు దుష్టులను శిక్షించి ధర్మాన్ని నిలబెట్టడానికి శ్రీ మహావిష్ణువు అవతరిస్తాడు. అలాంటి అవతారాలలో ఆరువది పరశురామావతారం. భృగు మహర్షి కుమారుడైన రుచీకుడు సత్యవతిని వివాహం చేసుకున్నాడు. ఒకనాడు సత్యవతి, ఆమె తల్లి ఇద్దరూ పుత్రసంతానం కోసం రుచీక మహర్షిని వరం కోరారు. ఆయన యాగం చేసి బ్రాహ్మణ లక్షణాలున్న కొడుకు కోసం ఒక ప్రసాదాన్ని, క్షత్రియ లక్షణాలున్న కొడుకు కోసం మరో ప్రసాదాన్ని తయారుచేశాడు. కాని సత్యవతి తల్లి మోసంతో ఆ ప్రసాదాలను మార్చేసింది. దీని ఫలితంగా సత్యవతికి బ్రాహ్మణ లక్షణాలున్న జమదగ్ని జన్మించగా క్రూరమైన క్షత్రియ లక్షణాలు ఆమె మనవడికి సంక్రమించాయి. ఆ జమదగ్ని రేణుకాదేవిల ఐదవ కుమారుడే భార్గవరాముడు. పుట్టుకతోనే బ్రాహ్మణుడైనా అతనిలో క్షత్రియ తేజస్సు ప్రజ్వరిల్లింది. భార్గవరాముడు పరమశివుడి కోసం ఘోర తపస్సు చేసి ఆయనను మెప్పించి విద్యుదాభి అనే అజేయమైన గండ్రగొడ్డలిని వరంగా పొందాడు. అప్పటినుండి అతను పరశురాముడిగా ప్రసిద్ధి చెందాడు. ఆ సమయంలో 1000 చేతులున్న కార్తవీర్యార్జునుడు అనే రాజు అహంకారంతో విర్రవీగేవాడు. ఒకసారి వేటకు వచ్చి జమదగ్ని ఆశ్రమంలోని కామధేనువును బలవంతంగా తీసుకువెళ్లాడు. విషయం తెలిసిన పరశురాముడు తన పరశువుతో కార్తవీర్యుడి 1000 చేతులను, తర్వాత శిరస్సును ఖండించి తన తండ్రిని అవమానించినందుకు ప్రతీకారం తీర్చుకున్నాడు. కాని పరశురాముడు ఆశ్రమంలో లేని సమయంలో కార్తవీర్యుని కుమారులు జమదగ్నిని దారుణంగా హత్యచేశారు. తన తండ్రి మృతదేహాన్ని చూసి పరశురాముడు ప్రతీకార జ్వాలతో రగిలిపోయాడు. తన తల్లి 21 సార్లు గుండెను బాదుకొని ఏడవటంతో 21 సార్లు భూమండలంపై ఉన్న దుష్ట క్షత్రియులందరినీ సంహరిస్తానని భీకర ప్రతిజ్ఞ చేశాడు. తన ప్రతిజ్ఞ ప్రకారం 21 సార్లు భూమండలంపై తిరిగి దుష్ట క్షత్రియులను సంహరించి వారి రక్తంతో 5 సరస్సులను నింపాడు. ఆ తర్వాత తాను జయించిన భూమినంతటినీ కశ్యప మహర్షికి దానమిచ్చి తాను మహేంద్ర పర్వతంపై తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. పరశురాముడు సప్త చిరంజీవులలో ఒకడు. కలియుగాంతంలో కల్కి అవతారానికి గురువుగా ఉండి ధర్మస్థాపనలో సహాయం చేస్తాడని పురాణాలు చెబుతున్నాయి. తండ్రి మాట కోసం కన్నతల్లిని సైతం సంహరించడానికి వెనుకాడని పితృవాక్య పరిపాలకుడు, దుష్టశిక్షణకు అవతరించిన వీరుడు అతడే పరశురాముడు. జై భార్గవరామ.